జిల్లాలో 10వ తరగతి పరీక్షలలో 100% ఉత్తీర్ణత సాధించేలా ప్రణాళికబద్ధంగా విద్యార్థులను సన్నద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో మార్చి 21 నుండి ప్రారంభం కానున్న 10వ తరగతి పరీక్షలకు విద్యార్థులకు సిద్ధం చేయడం కోసం జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మోడల్ స్కూల్ ప్రిన్సిపాళ్లు, కేజీబీవీల ప్రత్యేక అధికారులతో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలల వారీగా 10వ తరగతి పరీక్షలలో పూర్తి స్థాయిలో ఉత్తీర్ణత సాధించడం కోసం ఆయా పాఠశాలలు అనుసరిస్తున్న విధానం గురించి ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాల మాదిరిగానే జిల్లా 10వ తరగతి పరీక్షల్లో ఈ సంవత్సరం కూడా పైభాగంలో నిలిచేలా ప్రణాళికాబద్ధంగా 10వ తరగతి విద్యార్థుల ప్రత్యేకంగా చదివించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాల మాదిరిగానే జిల్లా 10వ తరగతి పరీక్షల్లో ఈ సంవత్సరం కూడా పైభాగంలో నిలిచేలా ప్రణాళికబద్ధంగా 10వ తరగతి విద్యార్థులు ప్రత్యేకంగా చదివించాలని అన్నారు.
10th exams కి సంబంధించి ఇందాక చెప్పినప్పుడు the first requirement is from our side that push has to be there. March 21st onwards exams are going to be conducted. ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు this is hardly 2 months, less than 2 months ఉంది for the exams to be conducted. దీనికి సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ముందు పోయిన సంవత్సరం మనకి పిల్లలకి ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి వారికి ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వటము, దానికి సంబంధిత బడ్జెట్ గురించి ఫస్ట్ డిస్కషన్ వచ్చింది. సో దానికి సంబంధించి కూడా it is around 25 to 26 lakhs that we are incurring for the extra sessions or classes that have to be conducted. So దానికి we have in principle approved, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు స్నాక్స్ కి సంబంధించి మనము ఇంతకు ముందు ఏ విధంగా అయితే చేశామో, పిల్లలు ఈవినింగ్ ఒక 1 అవర్ కావచ్చు, 2 అవర్స్ కావచ్చు ఎక్స్ట్రా ఉంటారు కాబట్టి వారికి ఏదో ఒకటి ఫ్రూట్స్ కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు, some sort of snack item వాళ్ళకి పెడితే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు, ప్లస్ వినాలన్నా కూడా ఓపిక ఉంటుంది. That is first. అదైతే we have in principle approved. I release the budget also, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సెకండ్ వచ్చేసి మనకి ఇందాక DO గారు కూడా చెప్తున్నప్పుడు ప్రాక్టీస్ టెస్ట్ కండక్ట్ చేస్తాము అన్నారు. So different subjects practice test కూడా రెగ్యులర్ గా కండక్ట్ చేస్తే they will be able to evaluate themselves. My only request is షెడ్యూల్ ప్రకారం what ever we decide, ఆ షెడ్యూల్ ప్రకారం please stick to that and ensure that students also come well prepared for the exam. చాలా సార్లు without prior preparation if they go, there is no point. అక్కడికి వస్తారు, ఏదో రాసేస్తారు అంటే then there is no point of that practice test. Ideally the entire syllabus for that practice test ఆ స్టూడెంట్ కంప్లీట్ చేసుకొని వస్తే it is productive. There are only two things. One, where the student not knowing the subject. Two, the student not being able to recall, అక్కడ గుర్తు రాలేదు. These are the only two things. తెలియకపోవడం ఒకటి, రీకాల్ చేసుకోకపోవడం ఒకటి. తెలియకపోవడం is a bigger danger for me. Reason being, ఆ రోజు ఎగ్జామ్కి వచ్చినప్పుడు అసలు ఈ టాపిక్ కావచ్చు, ఇది నేను చదవలేదు అనేది is a bigger danger. Reason being, for the next 2 months during these practice test at least once, twice, thrice చదివినప్పుడు they will be in a position to recall better for the final exams. My sincere request to all the principals కావచ్చు, హెచ్ఎంస్ కావచ్చు, ఎవరైతే వచ్చారో అందరూ కూడా please ensure that each and every student who comes there for that practice test is thorough with all the concepts.